మనం యాక్సెప్ట్ చేసుకున్నాక నెక్స్ట్ స్టెప్కి వెళ్తాం. సో ఇది ఇప్పుడు థై బోన్ కట్ చేసిన తర్వాత నెక్స్ట్ లెగ్ బోన్ కట్ చేసిన తర్వాత మధ్యలో ప్లాస్టిక్ స్పేసర్ అనేది పెట్టి చెక్ చేస్తున్నాం, గ్యాప్ రెండు బ్యాలెన్స్ అయినా లేదా. ఎక్స్టెన్షన్ గ్యాప్ అంటే నేరుగా ఉన్నప్పుడు కాలు ఒక 90 డిగ్రీస్లో మడిచినప్పుడు ఎట్లా ఉంటుంది అనేది చూసుకుంటున్నాం. మనకు రోబోలో ఇమీడియట్ డేటా వస్తూ ఉంటుంది, ఎంత గ్యాప్ ఉంది. Say for example 9 millimeters, then once తీసుకున్నాం. సో చాలామంది మోకాలు అరిగే కన్నా ముందు ఆర్ సర్జరీ కన్నా ముందు మోకాలు అరిగినందుకు
సార్ ఇటు చూడండి సార్.
రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ అనేది లాంచ్ చేస్తున్నాము. దీనికి హిప్, పార్షల్ నీ వీటన్నిటి కూడా అవైలబిలిటీ ఉంది. స్టేజ్ ఫేజ్లో మనకు వస్తూ ఉంటుంది అది.
అంటే ట్రెడిషనల్గా single surgeon with one assistant is okay.
ఫస్ట్ అయితే నీ రీప్లేస్మెంట్ start చేసాము and Early results చాలా ప్రామిసింగ్గా ఉన్నాయి.
రోబోకి ఏంటంటే బేసిక్గా బయట నుంచి ఆ ఇన్ఫర్మేషన్ ఇది చేయడానికి ఒక అడిషనల్ అసిస్టెంట్ ఒకడు ఉంటాడు.
అంటే పేషెంట్కి నొప్పి అనేది తక్కువ, తర్వాత రికవరీ అనేది చాలా తొందరగా అవుతుంది. ఎక్కువ వరకు వాళ్ళు నడవడం అనే confidence కూడా చాలామందికి within a day or two without support నడిచే స్టేజ్కి చాలామంది ఆ కాన్ఫిడెన్స్ చూపిస్తున్నారు.
So otherwise two people will do the surgery, but బయట నుంచి ఒకళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ని రోబోకి ఇచ్చి మనకి ఇవ్వడానికి ఒక అడిషనల్ పర్సన్ కావాల్సి వస్తుంది.
మేము మామూలుగా ట్రెడిషనల్గా యూజ్ చేస్తుంటే ఒక 4 నుంచి 6 వారాలు పట్టేది. అది ఇప్పుడు within 2 weeks maximum without support నడిచే స్టేజ్కి వస్తున్నారు. సో పేషెంట్ సాటిస్ఫాక్షన్ వైజ్ ఇందాక మనం మాట్లాడుకున్నట్లు 8 out of 10 మాత్రమే కాకుండా 10 out of 10 తీసుకొచ్చేటట్టు మన ప్రయత్నం. ఈ రోబోటిక్ సర్జరీ వల్ల ఆ ప్రెసిషన్. స్టార్ హాస్పిటల్స్ నానక్‌రామ్‌గూడ. సో బేసికలీ రోబోటిక్ సర్జరీలో ఆల్మోస్ట్ ఒక డిఫరెంట్ 10 టైప్స్ ఆఫ్ రోబోస్ ఉన్నాయి. But at the same time దాంట్లో each one has advantage, disadvantage ఉన్నాయి. సో ఈ మనం తీసుకున్న రోబోకి, మనం యూజ్ చేసిన రోబోకి మెయిన్ అడ్వాంటేజెస్ ఏంటంటే సిటీ స్కాన్ అనేది అవసరం లేదు ప్రీ ఆపరేటివ్గా. అండ్ ఈరోజు వచ్చి పేషెంట్ రేపు సర్జరీ కావాలంటే మనం చేయగలుగుతాం, ఎందుకంటే అది ఇంట్రాఆపరేటివే మ్యాపింగ్ అనేది అదే చేసుకుంటుంది, దాన్ని 3D reconstructions లాగా మనకి ఇస్తుంది.
ఇప్పుడు నీ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నాము. బట్ చేసే విధానంలో మనం వాడే ఇంప్లాంట్లో చాలా ఇంప్రూవ్మెంట్స్ జరుగుతున్నాయి కాలక్రమేణా. ఇప్పుడు ప్రస్తుతానికి లేటెస్ట్ టెక్నాలజీ నీ రీప్లేస్మెంట్ చేసే దాంట్లో యూజ్ చేసేది రోబోటిక్ టెక్నాలజీ. అంటే దీని ఉద్దేశం ఏంటంటే నీ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది లాంగ్ టర్మ్ రిజల్ట్స్, అంటే ఇప్పుడు 20, 25 years, 30 years వరకు మన్నేలాగా చేయాలి. సో అది మన మెయిన్ ఉద్దేశం. సో నీ రీప్లేస్మెంట్ చేసే విధానంలో రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ సర్జరీ, ఆ రోబోటిక్ టెక్నాలజీ వాడడం వల్ల ఏంటంటే మనం ఆ ఇంప్లాంట్స్ని ప్లేస్ చేసే విధానం చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఈవెన్ 1 మిల్లీమీటర్ ప్రెసిషన్తో కూడా ఇంప్లాంట్స్ని ప్లేస్ చేయొచ్చు. సో దీంతో ఏంటంటే పోస్ట్